ఎవరో
ఏలెత్తి చూపించకు, ఏలెత్తి చూస్తే ఏలు ఇరగొడతా,
నువ్వు గల్లా పట్టొచ్చు, కొట్టొచ్చు, ఏలు కూడా చూపించొద్దు మేము.
అర్థమవుతుందా? నేను ఎందుకంటే చేతిలో ఇరగొడతా, అర్థమవుతుందా?
ఇగో
ఏలెత్తి.
ఇక మొదలెడదామా?
అరే వాళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఎందుకు కొట్టిర్రు?
పరేషాన్ బాయ్స్ టీం నుంచి చాలా కాలం పాటు దూరంగా ఉన్న హారిక, స్పందన తిరిగి వచ్చారు. వారి రాకతో టీంలో కొంచెం ఉద్రిక్తత నెలకొంది. తిరిగి వచ్చిన వెంటనే వారు టీంని వదిలి వెళ్లడానికి ప్రధాన కారణం కట్టప్ప అని ఆరోపించారు.
కొంది కట్టారు
కట్టప్ప వల్ల తమ కెరీర్ నాశనమైందని, అతని స్వార్థం వల్ల తాము చాలా నష్టపోయామని తీవ్రంగా విమర్శించారు.
చారు
ఆరోపణలు చేస్తూనే కట్టప్ప పడుకొని ఉండగా అతని మీద నీళ్లు పోసి లేపారు.
పారు
నీళ్లు పోసిన తర్వాత కోపంతో హారిక మరియు స్పందన ఇద్దరూ కలిసి కట్టప్పను కొట్టారు. అతనిపై తీవ్రమైన పదజాలంతో దూషించారు. ఇది ఒక ఉద్వేగభరితమైన సన్నివేశంగా వీడియోలో చిత్రీకరించబడింది. ఈ మొత్తం సంఘటన నిజమైనది కాదు, కేవలం వీక్షకులను ఆకర్షించడానికి మరియు వారి ఛానల్ కు ఎక్కువ వీక్షణలు తెచ్చుకోవడానికి సృష్టించబడిన ఒక నాటకం. పరేషాన్ బాయ్స్ ఛానల్లో ఎప్పుడు ఇలాంటి ఉద్రేకపూరితమైన ఫన్నీ స్క్రిప్టెడ్ వీడియోలు చేస్తుంది. పరేషాన్ బాయ్స్ టీం సభ్యులంతా ప్రశాంతంగా కూర్చొని ఉండగా ఒక్కసారిగా ఊహించని తుఫాన్లా హారిక, స్పందన రీఎంట్రీ ఇచ్చారు. వారి ముఖాల్లో కోపం కట్టలు తెంచుకుంటోంది, కళ్లల్లో నిప్పులు చెరుగుతున్నాయి.
న్నారు
సాధారణంగా సరదాగా ఉండే ఆ గ్యాంగ్లో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. అంతకాలం దూరంగా ఉన్నవారు తిరిగి రాగానే అల్లరి చేయడం కాకుండా నేరుగా యుద్ధానికి దిగినట్టుగా కట్టప్ప మీదికి దూసుకొచ్చారు.
నువ్వారు
నువ్వేరా మా జీవితాలు నాశనం చేశావు అంటూ హారిక గట్టిగా అరిచింది. స్పందన కూడా అంతే తీవ్రంగా మా కెరీర్ మొత్తం నీ వల్ల నాశనమైపోయింది అంటూ నిప్పులు చెరిగింది. కట్టప్ప అమాయకంగా ఏమైంది, నేనేం చేశాను అంటూ బేలగా అడిగాడు. కానీ వారి కోపం ముందు అతని మాటలు నిలబడేశంలో వారు కట్టప్ప పడుకొని ఉన్న చోటికి వెళ్ళి ఒక్కసారిగా అతని మీద చల్లని నీళ్లు పోశారు.
ఆవలేదు
లేరా, మేము ఇక్కడున్నాం అని కేకలు వేశారు. నీళ్లతో తడిసి ఆశ్చర్యపోయిన లేచిన కట్టప్ప నివ్వెరపోయాడు. ఆ తర్వాత అసలు ఫన్నీ డ్రామా మొదలైంది. హారిక, స్పందన ఇద్దరూ కలిసి అతన్ని కొట్టడం మొదలుపెట్టారు. దెబ్బలు ఫన్నీగా అనిపించినా వారి కోపం మాత్రం నిజమైనదే అన్నట్టుగా నటించారు.
కట్టారు
కట్టప్ప బిక్క మొహం వేసుకొని నిలబడిపోయాడు. ఇదంతా చూస్తున్న మిగతా టీం సభ్యులు నవ్వాలో భయపడాలో తెలియని అయోమయ స్థితిలో ఉండిపోయారు. ఈ మొత్తం సంఘటన ఒక గొప్ప నాటకంలా సాగింది. నిజంగా కోపం వచ్చి కొట్టుకున్నట్లు తిట్టుకున్నట్లు నటించినా ఇది కేవలం వారి ఛానల్కు మరింత క్రేజ్ తీసుకొచ్చే ఒక ఫన్నీ డ్రామా మాత్రమే. ఈ ఉద్యోగభరితమైన సన్నివేశం ప్రేక్షకులకు ఒక గొప్ప వినోదాన్ని అందించింది.
సన చింది.
నిజమైన కోణంతో, నిజమైన కోపంతో కానీ నవ్వు పుట్టించే విధంగా కానీ ఈ సాగిన ఎపిసోడ్ పరేషాన్ బాయ్స్ ఛానల్లో.